Telugu TV serials 45వ వారానికి సంబంధించిన టీఆర్పీ రేటింగ్స్ వచ్చేసాయి. జీ తెలుగు కంటే స్టార్ మా సీరియల్స్ తమ హవా కొనసాగించే బ్రహ్మముడి సీరియల్ మరోసారి బెస్ట్ టీఆర్పీ రేటింగ్తో టాప్లో నిలిచిన ఆ సీరియల్ టైం మధ్యాహ్నానికి మారిపోవడంతో రానున్న వారాల్లో నెంబర్ 1 నుంచి పడిపోవచ్చని భావిస్తున్నారు. స్టార్ మాలో వచ్చే బ్రహ్మముడి సీరియల్ తాజా టీఆర్పీ రేటింగ్స్లో టాప్లో నిలిచింది. ఈసారి ఏకంగా 13.32 రేటింగ్ సాధించడం విశేషం. ఇన్నాళ్ళు రాత్రి 7:30 గంటలకు టెలికాస్ట్ అయిన ఈ సీరియల్కు ప్రేక్షకుల నుంచి తిరుగులేని ఆదరణ లభించింది. అయితే స్టార్ మాలోకి ఇల్లు ఇల్లాలు పిల్లలు అనే సరికొత్త సీరియల్ రావడంతో ఆ సమయాన్ని దానికి కేటాయించారు. నవంబర్ 12వ తేదీ నుంచి కూడా బ్రహ్మముడి సీరియల్ మధ్యాహ్నం 1 గంటకే టెలికాస్ట్ అవుతుంది. దీంతో సహజంగానే ఈ సీరియల్ టీఆర్పీ రేటింగ్ పడిపోతుందని అభిమానులు భావిస్తున్నారు. ఈ తాజా టీఆర్పీ రేటింగ్స్ చూడగానే బ్రహ్మముడి టాప్లో ఉండడం ఇదే చివరి వారం కావచ్చని కొందరు కామెంట్ చేయడం విశేషం. ఇక 45వ వారానికి సంబంధించి రిలీజ్ అయిన టీఆర్పీ రేటింగ్స్లో స్టార్ మాకు చెందిన సీరియల్స్ టాప్ 6లో ఉన్నాయి. బ్రహ్మముడి తర్వాత 12.4 టీఆర్పీ రేటింగ్తో కార్తీక దీపం రెండో స్థానంలో ఉంది. నెక్స్ట్ వారం బ్రహ్మముడి సీరియల్ టీఆర్పీ రేటింగ్ హైలో ఉంటుందా లేదా అనేది నెక్స్ట్ వారం టీఆర్పీ రేటింగ్స్ వస్తే కానీ ఏ విషయం తేలేలా లేదు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.